హాయ్ ఫ్రెండ్స్, ఇది వేరే వాళ్ళు చేస్తున్నారు ఈ బిజినెస్ చూసారా? ఇది ఏంటి అంటే dry fruits కదా, ఈ డ్రై ఫ్రూట్స్లో తేనె పోసి అమ్ముతున్నారు. 50 గ్రాములు చిన్న డబ్బా వచ్చి 60 రూపాయలు అనమాట. అంటే వీళ్ళు పెట్టిన రేట్ 50 గ్రాములు 60 రూపాయలు, 30 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే దీంట్లో అన్ని రకాల dry fruits ఉండదు. ఈ 30 రూపాయలు ఏదైతే ఉందో దాంట్లో వీళ్ళు ఏమేమి వేస్తున్నారంటే జీడిపప్పు, బాదం పప్పు, పుచ్చగింజలు, పుచ్చకాయ ఉంటుంది కదా దాంట్లో ఉండే ఆ పుచ్చగింజలు, ఖర్జూరం, నెక్స్ట్ పీనట్స్, మీకు నార్మల్ వేరుశనక్కాయలు ఉంటాయి కదా అవి వేసి దీంట్లో మీకు తేనె కలుపుతున్నారు. అంటే ఒక 2 బాదం పప్పు ఉంటుంది, ఒక 2 జీడిపప్పు ఉంటుంది, మిగతాది ఖర్జూరం ఇవన్నీ తక్కువ రేటుకే వచ్చేస్తాయి మీకు. ఖర్జూరం, నెక్స్ట్ మీకు పుచ్చగింజలు కూడా రేటు ఉంది, అది తక్కువే వేస్తారు, కాకపోతే అది ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి చిన్న చిన్న సైజు కనుక. ఖర్జూరం కాస్త ఎక్కువ వేస్తారు, ఇంకో వేరుశనక్కాయలు వేస్తారు, తేనె పోయగానే వెయిట్ వచ్చేస్తుంది. సో 60 రూపాయలు 30కే ఇస్తున్నారు. ఎవరికి అంటే నార్మల్గా ఇప్పుడు మనం తీసుకొని వచ్చి షాప్స్కి వేసుకుంటారు కదా, వాళ్ళు ఒక 10 రూపాయలు మార్జిన్ పెట్టుకుంటారు. 10 రూపాయల మార్జిన్ అనుకోండి, ఇప్పుడు రోజుకి ఒక 50 డబ్బాలు ఇది వేసారనుకోండి, ఒక 500 దీంట్లో మిగులుతుంది. నెక్స్ట్ ఏమో పెద్దది వచ్చి దీంట్లోకి వచ్చి మీకు అన్నీ ఉంటాయి, అంటే అక్రూట్ ఉంటాయి, మీకు వాల్నట్స్ అంటే అదనంగా యాడ్ అవుతాయి. ఇప్పుడు నేను ఏమేమి ఐటెం చెప్పానో దాంతోపాటు ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, దీంట్లో చూడండి అక్రూట్ చిన్న ముక్క కట్ చేసి వేశారు మీకు. నెక్స్ట్ మీకు అంజీర్ ఫ్రూట్ నేను చెప్పింది, అంజీర్ కట్ చేసి వేశారు, వాల్నట్ ఒకటి వేసి ఉంటారు. ఇంకా నార్మల్ అంతే నేను చెప్పిందే. ఖర్జూరం అనేది కాస్త ఎక్కువ కలుపుతారు, ఎందుకంటే అది బరువు ఎక్కువ వస్తుంది, రేటు తక్కువకి వచ్చేస్తుంది. దీంట్లో ఏమో 250 గ్రాములు వచ్చి 250 రూపాయలు దానిపైన MRP ఉంటుంది, 110 రూపాయలకే ఇచ్చేస్తున్నారు. అంటే 140 రూపాయలు మార్జిన్ ఇస్తున్నారు. వీళ్ళు నేను ఆల్రెడీ చెప్పాను చూడండి, TVS 50 బండి మీద XL మీద వచ్చి ఇటువంటి డబ్బా వీళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళి వాళ్ళు షాపులకి వేసుకుంటారు. ఒక్క డబ్బా మీదే 140 రూపాయలు మార్జిన్ ఇస్తున్నారు. అంటే ఆ షాపుకి వేసే వాళ్ళు ఒక 70 రూపాయలు పెట్టుకొని 70 రూపాయలు మార్జిన్ ఏమో షాప్స్కి ఇచ్చేస్తారనమాట. సో ఆ రిటైల్ షాప్ వాళ్ళు అమ్ముకుంటే వాళ్ళకు ఒక 70 రూపాయలు వస్తుంది. అంటే ఇది ఒక 30 డబ్బాలు వేసుకున్నారనుకోండి, 2100 రూపాయలు పెర్ డే, అదొక 500, 2600, నెలకి 75,000 దీని మీదే ప్రాఫిట్. నెక్స్ట్ ఇది తయారు చేసి అమ్మే వాళ్ళకి ప్రాఫిట్ లేకుండా అంత తక్కువ రేటుకి ఇవ్వరు కదా. నేను దాంట్లో ఉండే రహస్యం కూడా చెప్పాను మీకు. ఏంటి అంటే 250 గ్రాములు 250 MRP ఉంది, అంటే 110కి ఇస్తున్నారంటే ఎలా ఇవ్వగలుగుతున్నారు? వాళ్ళకి ఒక డబ్బా మీద ఈజీగా 30 రూపాయలైనా ఉంటుంది, అంటే 80 రూపాయలు. యాక్చువల్లీ ఆ ఫ్రూట్ పున్నెట్లా ఉంటుంది కదా డబ్బా, ఆ బాక్స్ ఫ్రూట్ పున్నెట్స్ అంటే మీకు ఇస్తారు షాప్లో. సో ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ అమ్ముతుంటారు చూడండి, ఇవి మీకు క్యాటరింగ్ సంబంధించిన ప్లేట్స్ ఇవన్నీ అక్కడ అడిగితే ఇస్తారు, దాంట్లో కూడా క్వాలిటీ ఉంటాయి. సో ఆ డబ్బాతో కలిపి మొత్తం పడేది వాళ్ళకి 80 రూపీస్ పడుద్ది. ఎలా 80 అంటే దాంట్లో బాదాం పప్పు, జీడిపప్పు కూడా స్ప్లిట్ క్యాష్ వాడతారు. బాదాం కూడా మీకు విరిగిన బాదాం పప్పు, లేకపోతే మంచి బాదామే 2 బాదాం పప్పు, 3, ఒక 4-5 బాదాం పప్పులు, ఈ స్ప్లిట్ క్యాష్, విరిగిన జీడిపప్పు, ఖర్జూరం ఎక్కువ ఉండేలా చూసుకుంటారు. సో దానిపైన మిగతా డ్రై ఫ్రూట్ ఐటమ్ పుచ్చగింజలు ఊరికి అలా వేస్తే స్ప్రెడ్ చేస్తే చాలు ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తాయి ఆ పుచ్చగింజలు. నెక్స్ట్ పీనట్స్, వేరుశనక్కాయలు తక్కువ రేటుకే వచ్చేస్తాయి. వేరుశనక్కాయలు అంటే క్వాలిటీ ఉంటుంది, విత్తనం సైజు చిన్నది ఉండేది తక్కువ రేటుకే ఇచ్చేస్తారు. అటువంటిది అన్నీ వేసి దాంట్లో తేనె పోయేస్తారు. తేనె పోసిన తర్వాత ఎవరికి ఏం అర్థమవుతుంది, ఏదేది ఏ సైజులో ఉందని జనాలు ఏం చూడరు. తేనె పోయగానే ఆటోమేటిక్ టేస్ట్ వచ్చేస్తుంది దాంతో స్పూన్తో తీసి తింటా ఉన్నప్పుడు. సో కనుక దీంట్లో ఉండే బిజినెస్ సీక్రెట్ ఇదన్నమాట. మీకు కావాల్సిన ఖర్చు ఏంటి, ఒక ఫుడ్ లైసెన్స్ తీసుకోవాలి, GST తీసుకోవాలి. సో అవి తీసుకొని మీరు చక్కగా food licence, GST, trade licence ఇవి తీసుకొని ఒక 10,000 ఖర్చు, ఈ వీటికి ఒక 10,000 ఖర్చు అంతే. దానిపైన స్టిక్కర్ వేసేయడం మీ బ్రాండ్ మీద. సేమ్ మీరు తయారు చేసి ఇంట్లోనే ఒక చిన్న స్థలం ఉంటే చాలు, ఇంట్లోనే చక్కగా ఒక గది ఉంటే ఇంట్లోనే నీట్గా రెడీ చేసి పైన సేమ్ అలా స్టిక్కర్ అతికిచ్చేసి, ఇటువంటి చెప్పాను కదా, ఇటువంటి మీకు బాక్సులు ఎక్కడ దొరుకుతాయంటే చక్కగా ప్లేట్లు, కవర్లు ఇవన్నీ అమ్ముతుంటారు సిటీలో. అటువంటి చోట మీకు ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట. తీసుకుని వచ్చి చక్కగా ఇంట్లోనే మీరు, నేనేమంటున్నానంటే ఫస్ట్ అన్నీ ఒక కిలో కిలో తెచ్చుకోండి, ఓకేనా. అన్ని కేజీ కేజీ తెచ్చుకొని బాక్స్లో వేసి ట్రైల్ వేయండి. ఫస్ట్ తేనె పోయకండి, తేనె పోయకుండా అన్నీ బాక్స్లో నింపి కాటా పెట్టుకోండి. ఆ కాటా మీకు అమెజాన్లో దొరుకుతుంది, చక్కగా తక్కువ రేటుకే 500లో వచ్చేస్తాయి, లేకపోతే 1000 రూపాయల్లో, అంటే వెయిట్ చూపించేది వే స్కేల్ అనమాట. చక్కగా అవి పెట్టుకొని దాంట్లో వేసి చూడండి, ఏదేది ఎంతెంత కలిపితే మనకి ఆదాయం అనేది చూసుకోండి. చూసుకొని దానికి తగ్గట్టు మిక్స్ చేయండి. చక్కగా మీరే మీ ఓన్ బ్రాండ్ మీద తయారు చేస్తే మీ దగ్గర వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. TVS 50, TVS XL అదే టూ వీలర్ మీద తీసుకుని వెళ్ళి వేస్తారు కదా బిస్కెట్లు ఇవన్నీ, వాళ్ళు మెల్లగా అలవాటు అవుతారు. షాప్స్ దగ్గరికి వెళ్ళి అడగండి, ఆల్రెడీ మీకు బిస్కెట్స్ ఇవన్నీ ఎవరు తెచ్చేస్తున్నారు, వాళ్ళ నెంబర్ కావాలండి, మేము కూడా ఒక చిన్న షాప్ పెట్టామంటే నెంబర్ ఇస్తారు ఆ షాప్ వాళ్ళు. సో వాళ్ళకి ఫోన్ చేయండి, ఆ TVS 50 వాళ్ళు మీ దగ్గరికి కూడా వచ్చి మాట్లాడతారు. సో ఆ విధంగా వాళ్ళ కాంటాక్ట్ మీరు పట్టుకోవచ్చు అనమాట. మెల్లగా చక్కగా మీరు కూడా ఒకవైపు మార్కెటింగ్ చేసుకుంటూ ఉంటే ఇంట్లో నుంచే చక్కగా, అంటే ఒక షాప్ ఒక అతనే ఓ రోజుకి ఒక 50 డబ్బాలు 60 డబ్బాలు మీ దగ్గర తీసుకుంటాడు. అలా రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూట్ వెళ్తారు. ఇది తినే ఫుడ్ ఐటమ్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ కొనుక్కుంటూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూట్కి వెళ్తారు. ఈ విధంగా మీరు ఇంటికాడ నుంచే 1.5 లక్షల నుంచి 2 లక్షలు సంపాదించవచ్చు ఈజీగా.